దాదా, ఇదే మన రూము, ఇదే మన ఇల్లు. ఏంటి భయపడుతున్నావా? బ్యాచిలర్స్ కొంప కదా, కొంచెం అలాగే ఉంటుందిలే. 2 రోజుల్లో సదిరేద్దాం. వాటర్ తాగుతావా? దా లోపలికి. ఇదే మన బెడ్రూము. నువ్వు వచ్చిన తర్వాత కొనుక్కుందారని బెడ్ ఏం కొనలేదు, అడ్జస్ట్ చేసుకోయే. బాత్రూమ్ ఆ పక్కన ఉంది, నేను బయటికి వెళ్ళిపోతాను. ఏమన్నా కావాలంటే పిలే, ఏమన్నా కావాలంటే పిలే, నేను ఇక్కడే ఉంటాను. వాటర్. ఇల్లు చదిరేసే కానీ నీ ఫ్రెండ్స్ని గట్టా పిలుస్తానంటే పిలుచుకోయే. నా ఫ్రెండ్సా? ఆ బేవర్ చదువులు ఇంటికి రారు, అన్నీ బయటే. అంటే అందరం ఒకే చోట పనిచేస్తాం కదా, అందుకని. ఈ కబ్బోర్డ్ నేను ఖాళీ చేసేస్తాను, నా బట్టల మూలెట్టుకుంటాను, నువ్వు ఇక్కడ సదిరేసుకోయే. నీ బట్టలకు సరిపోదా? ఆ మావయ్య గారు ఫోన్ చేసేలే, నీ కనవ బట్టలు లారీలో వస్తున్నాయంట కదా, నెక్స్ట్ మంత్ శాలరీ రాగానే ఓ బీరువా కొంటానే. కిచెన్ చూసావా ఎంత నీట్గా ఉందో? నువ్వు వస్తున్నావు నిన్నే చదిరాను. అలికినంటే ఒలికిన అందమే అని ఎంత పిట్టపిట్టలాడిపోతుందో చూడు. నీకు తెలిసే ఉంటుంది అనుకో, 2 తవ్వలకి 4 తవ్వలు నీళ్ళు వేయాలి, లేకపోతే రైస్ బిరిసైపోద్ది. వంట రాదా? ఈ రోజుకి రైస్ పెట్టేసుకుని కర్రీలు తెచ్చుకుందాం బయట నుంచి, రేపటి నుంచి యూట్యూబ్లో చూసి మేనేజ్ చేసుకుందామే. నీకు నీ బోర్ కొట్టిందనుకో, 302లో కానీ 420లో కానీ ఆంటీలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి టైంపాస్ అయిపోద్ది. అయిపోయి ఆంటీలు అంటే ఎవరో అనుకునే మా అమ్మ ఏజ్, లాక్డౌన్లో ఫ్రెండ్స్ అయ్యారు. సాయంత్రం త్వరగా వచ్చేస్తానే, బాయ్.